నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే frawns mango curry చేయబోతున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Amma Cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ frawns curry అయితే సండే రోజు చేసిన రెసిపీ. ఈ పచ్చి రొయ్యలు అయితే ఇంటికేసి వస్తే తీసుకున్నామన్నమాట. ఈ పచ్చి రొయ్యలు కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీసే తీసుకున్నాను, కొంచెమే తీసుకున్నాను అనమాట. రొయ్యలు చాలా బాగున్నాయి చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రాన్స్ అయితే. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇప్పుడైతే ఈ ఫ్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. పచ్చి రొయ్యల కర్రీలో మామిడికాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మ్యాంగో వేసి నేను ఈ పచ్చి రొయ్యల కర్రీ చేస్తాను. చూడండి, ఫ్రాన్స్ అయితే క్లీన్ చేయటం అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ చేయడం స్టార్ట్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్యలను అయితే రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రొయ్యలు ఆనియన్స్ అయితే మంచిగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి, ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు. చూడండి, కర్రీ అయితే బాగా కుక్ అయింది, ఆయిల్ కూడా సెపరేట్ అయింది కదా. ఇప్పుడైతే మామిడికాయ గుజ్జుని వేసుకోవాలి. మామిడికాయ గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని తగినంత వాటర్ వేసుకోవాలి.
ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మామిడికాయ కట్ చేసిన తర్వాత టెంక ఉంటుంది కదా, అది కూడా కర్రీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీలోకి అయితే మసాలా కూడా నూరి పెట్టుకోవాలి. పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మామిడికాయ పచ్చి రొయ్యలు కర్రీ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma Cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.